హాయ్ చిన్ని బాబురావు, బాగున్నారా? మా యూట్యూబ్ ఛానల్కి హాయ్ చెప్పండి.
హాయ్. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా?
బాబురా.
అమ్మా.
What is your name? పేరు చెప్పు, నీ పేరేంటి?
బాబు బాలరాజ్ చంచు.
చిన్ని, నీ పేరు చెప్పు. చెప్పు నీ పేరు.
నీ పేరని చెప్పు.
విజయ్ కుమార్. హాయ్.
విజయ్ కుమార్ అండి, మా చెల్లండి. ఈయన మా మరిదిగారండి. ఎన్ని ఉంగరాలు పెట్టారో చూడండి. ఈ ఉంగరం ఎక్కడ కొన్నావు?
ఇది అక్కడ ఆయన చెప్పాడు. ఆయన అది పెట్టుకుంటే అది పని చేస్తుందా నీకు అని చెప్పారు.
ఇది పెట్టుకుంటే మంచిదని చెప్పారా? ఎక్కడ కొన్నా? రాజమండ్రిలోనా?
అదే రాజమండ్రిలోనా.
మరి ఇది ఎక్కడ కొన్నావు? ఇది ఎంత?
అది అక్కడ ఆయనే ఇచ్చాడు.
ఎంత ఎంత ఇవి 100 రూపాయలా?
ఏంటి?
ఈ ఉంగరాలు?
100 రూపాయలు ఏంటి?
ఆ?
అది నచ్చుతాన్ని బట్టి వేసాడు అక్కడ బిల్లు.
<laughs> నచ్చుతుంది వెళ్ళేసాడా? మరి ఇది?
మన పేరు మీద.
ఇది?
ఆ?
ఇది?
ఇది మా అత్తగారు పెట్టిందండి.
ఓహో, మీ ఎంగేజ్మెంట్ ఉంగరమా?
ఆ,
అయ్య బాబోయ్. మరి ఈ చైన్?
ఇది ఇదేమ్మా ఆవిడే నా పేరు మీద కొన్నదా.
<laughs> 150 రూపాయలు ఇది. 200.
ఇది నూట మూడు కాసులు ఇది.
ఎంత చిన్న? 400.
ఇదిగో.
ఉండు ఉండు ఉండు, ఉండు. ఈ క్రాస్ ఎక్కడ కొన్నా?
ఉండు.
ఇది
గుణదల.
చైతి గుణదలలో కొన్నావా?
మేము గుణదల.
దేవుడు అంటే నీకు ఇష్టమే కానీ బాబు బాలరాజు, నీ పేరేంటి మళ్ళీ చెప్పు.
ఇదిగో.
ఈ ఉంగరం ఎక్కడిది?
ఎక్కడ మా అమ్మ చేయించింది.
మీ అమ్మ చేయించిందా? పాపం, మీ అమ్మ లేకపోయినా కానీ గుర్తుగా ఉంది, జాగ్రత్తగా దాచుకో.
నేనేం ఖర్చు పెట్టను.
సరేలే సరేలే, నిన్న ఏం సరే సరే, నిన్నే ఇలా చూడు, నా యంగ్ చూడు, నా యంగ్ చూడు.
అలాగే అలాగే ఇప్పుడు
నిన్న ఏం జరిగింది చెప్పు. ట్రైన్లో ఏం జరిగింది?
ట్రైన్లో ఏం జరిగింది?
ట్రైన్ రష్గా ఉంది. రష్గా ఉంటే నేను ఎక్కేసాను.
నువ్వు ఎక్కేసావా?
ఎక్కి వెనకాల ఎక్కుతున్నా అందరికి మీ మనిషి ఎక్కలేకపోయాడు.
ట్రైన్ ఈయన ఎక్కలేకపోయారా మీ ఆయన గారు?
ఎక్కలేకపోతుంటే మూడు బ్యాగులు నా దగ్గర నుండి నేనే.
లగేజీ నీ దగ్గర ఉండిపోయిందా?
ఆ,
ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
తోసేది మేము.
ఎక్కడికా? గిద్దలూరు.
ఎదలూరులో ఎవరున్నారు?
గిద్దలూరు మా పిల్లలు పెట్టి.
మీ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నారా చూడటానికి?
నంద్యాల.
నంద్యాల.
గిద్దలూరు స్టేషన్లో దిగల.
నర్వ.
నర్వ వెళ్ళాల.
అయితే మరి ఎలాగ ఎక్కలేకపోయారు? ఎందుకు ఎక్కలేకపోయారు?
అక్కడ ఆ స్టేషన్లో దిగితే.
నువ్వు ఫుల్గా వేసావా? ఫుల్గా వేసావా 90?
ఏడు?
90 వేసావా నిన్న?
వేశాడు.
ఎక్కడ?
నన్ను 150 రూపాయలు మందు వేశాడు.
ముందేసి ట్రైన్ ఎక్కామాట.
వేశాడు.
చూడండి మరి, ఈయనేమో మందు వేశారు. అసలు ముందేగానా అన్నం తినవు కదా నువ్వు, అసలు అన్నం తినవు కదా.
రాజమండ్రి స్టేషన్లో.
ఇలా చూడు బాబురావు.
రాజమండ్రి స్టేషన్లో.
చూడండి
25 రూపాయలు వేసింది.
ఇలా చూడు, నువ్వు అన్నం తినవు కదా, మందే వస్తావు కదా డైలీ, మరి ఎప్పుడు మారుతావు?
రాజమండ్రి స్టేషన్లో 25 రూపాయలు మందు వేసాను.
చిన్న ఎలాగే ఎగుతున్నావే బాబా మా
ఇప్పుడు అది అక్కడ దింపేశాక
మరి
మద్దగారి తోట.
అక్కడ మళ్ళీ 25 రూపాయలు మందు వేసాను.
ఏంటనుకుంటున్నావు? మొత్తం నిన్న 300 మంది తాగాడు.
మరి 300 మందు పనికి వెళ్ళవు. చిన్నగా చూస్తేనేమో కాలు అవుటు. ఆ ట్రైన్లోంచి దూకేసావా?
దూకేసాను.
ట్రైన్ కదిలేసిందా?
ఇంకెలా
ఈయన ఎక్కలేదా?
ఏ ఆవిడకి నాకు సంబంధం లేదు,
నువ్వు ఎక్కలేదా?
ఇంకేం చేయలే, ఎక్కలేదు.
నువ్వు ఎక్కలేదు, చిన్ని ఎక్కేసింది.
ఆవిడకి నాకు సంబంధం లేదు.
నువ్వు ఎక్కేసావు చిన్ని?
ఎక్కేసాను, ఎక్కేసి
ట్రైన్ కదిలేసిందా? ఉరికేసావు అక్కడ నుంచి. మరి కాళ్ళు ఇరిగిపోయి చచ్చిపోతే?
ఊరికేసాను అంతే.
నేను ఎక్కితే నాకు ఎక్కాక నాకు దాటలేదు కదా.
అసలే కాలు ఏది కాలు చూపించి ఎక్కడ తగిలింది అబ్బా?
ఆ టైంలో
పైకంటే ఎత్తకు, పైకంటే ఎత్తకు.
అక్కడ ఊడి తగిలింది, ఉత్తిదే ఎక్కలేదు,
అక్కడ కింద ఎక్కడ తగిలిందో చూపించు. ఎక్కడెక్కడ కొట్టుకుంది, ఇక్కడ కొట్టుకుపోయింది చూసారా ఫ్రెండ్స్?
ఉత్తిదే తగలలేదు. ఇంకో
ఈ కాలు అయితే కొట్టుకుపోయింది. ఈ కాలే అవుట్ కాల్ అండి, కాలు
ఇంకో
అది పైకి నిలబడదు
అవుట్.
ఇంకో
అలాగంటే.
ఈ కాలే చిన్న పైకంటే నా కాలు మీద ఎట్టు చూసారా?
ఏమో కౌర్లు కానీ భలే చెప్తుంది కౌర్లు.
ఈ విధంగా అదే కాలు పగిలి ఇరిగిపోతే చాలా చాలా అదృష్టం అండి.
రావు, మన టైం అవుతుంది, రావాలి నువ్వు. ఇంకో బాబు మేమే దూకలే, నువ్వు దూకేసావా?
ఇవన్నీ పాపం నడుతూ నడుతూ అయితే పడిపోతూ ఉంటుంది.
లైన్గా వెనక్కి ఎవరు దూకేసింది.
చాలా అదృష్టము. సరే చిన్ని కిందకెట్టు. చెప్పండి, మీరు మీ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నారా చూడటానికి? ఇప్పుడు ట్రైన్ మిస్ అయింది, మళ్ళీ వీళ్ళు దిగేసి, ఆగు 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 బాబురావు, దిగేసి మళ్ళీ అక్కడ ఎక్కడంటే రాజమండ్రిలో ఎక్కి ఆ తర్వాత నిడదవోలు వచ్చేసరికి స్టేషన్ మాస్టరు మీరు భోగి మారండి, భోగిలో చాలా రష్గా ఉంది, అలాగే చెకింగ్ మాస్టర్ వస్తారు అని దింపేశారంట.
పాప పడిపోయిందంట.
దింపితే చెల్లి ఎక్కేసింది, ఈయన ఉండిపోయారు, ఎక్కలేకపోయారు. ఈయనకి అసలే ఓపిక తక్కువ అండి, కొంచెం 90 అయితే అసలే మెదలలేరు, అన్నం తినరు ఈయన. అసలైనా చాలా బతిమాలాలి అన్నం తినమంటే. అలాగే చిన్ని పాపం కదిలేసి కదిలేసిది ఉరికేసింది మా చిన్ని, మా చెల్లండి. చూడండి చిన్ని హాయ్ చెప్పు. జాగ్రత్తగా ఉండాలి బాబురావు, ఈ తాగేస్తే ఎలాగ పని లేదు పాట లేదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. చక్కగా ఉన్నారు మీరు, హ్యాపీగా ఉండాలి. మీకోసం హాయ్ ఫ్రెండ్స్, ఈ వీళ్ళ కోసము ప్రార్థన చేయండి. మా బాబురావు తాగుడు కోసం నేను అందరూ ప్రార్థన చేయండి, తాగకూడదని. మేము ఎంత ప్రార్థన చేసినా సరే మారట్లేదండి. దేవుడిని ఎంతగానో గోజాడుతున్నాము. అలాగే చిన్న కూడా బాధపడతాడు. అన్నం తింటాక ఎంత బతిమాలాలో అండి, బతిమాలినా సరే తినడండి మా బాబురావు. తింటావా బాబురావు ఇక నుంచి? చెప్పు, అదిగో అలాగే అంటావు నువ్వు, తింటావా చెప్పు, మా యూట్యూబ్ ఫ్యామిలీకి చెప్పు.
తింటాను.
సరే, ఓకే, బాయ్ బాయ్.
బాయ్.